అందరూ కలిసి ఆడుకుంటున్నారు. ఉన్నట్టుండి అందులోంచి కొంతమంది పరిగెత్తుకుంటూ యశోద దగ్గరకు వచ్చి కృష్ణుడు మట్టి తింటున్నాడు అని చెప్పారు. దాంతో ఈవిడ కొంచెం సీరియస్ అయింది. కృష్ణుడిని తండి అంది. కృష్ణుడు వచ్చేశాడు. రెండు చేతులు పట్టేసుకుంది. గట్టిగా గద్దించి అడిగింది. అడిగితే అయ్యవారు భయం, అమ్మో ఎంత భయం నటించాడో లెక్కలేదు. అందరినీ మొత్తం సృష్టిలో మూడు కాలాల్లో ఉండే వాళ్ళందరినీ భయపెట్టే ఈ మహానుభావుడు భయం భయాన్ని చూపించి దాంతో సంభ్రాంత గడగడ వణికిపోయి తన చూపులన్నీ ఓ అని ఏదో భయపడి ఇటు అటు ఊపేస్తూ కను కనుల్ని రెండిటిని భయంతో ఇలా గిరగిరగిర కదిలిస్తూ అబ్బా భయపడుతూ భయానికి నిట్ట నిలువు స్వరూపంలో నిలబడి ఉన్నాడు. అలాంటి వాడిని చూసి పాపం ఈవిడ బాధపడుతూనే అయ్యో ఎంత భయపెట్టేస్తున్నానే పిల్లవాడిని అని అనుకుంటూనే అడిగింది, అస్సలు ఎవ్వరికీ లొంగట్లేదు నువ్వు, ఎవ్వరికీ మాట వినట్లేదు, ఏం చేసినా సరే ఎవ్వరి మాట వినవు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తూ ఉంటావు, నీ శరీరం కానీ నీ కాళ్ళు చేతులు నోరు ఏవి ఊరుకోవు, ఎప్పుడు ఏదో పని చేస్తూనే ఉంటావు, ఏదో మిగతా అల్లర్లు చేసావంటే పర్వాలేదు, ఎందుకు మట్టి తిన్నావు నువ్వు? ఆకలా మరొకట, నీకేమైనా తిండి సరిపోవటం లేదా? ఏం లేదు కదా, నిన్ను చక్కగా చూస్తున్నాను కదా, ఎందుకు మట్టి తిన్నావు నువ్వు? అందులోనూ రహహ నాకు కూడా తెలియకుండా ఎవరికీ తెలియకుండా ఆడుకునేటప్పుడు ఎందుకు తిన్నావు? రహస్యంలో ఇలాంటి పిచ్చి పనులు చేస్తే నీకు ఎవరు బాధ్యత వహిస్తారు, ఎందుకు తిన్నావు అని అడిగింది. అడిగితే అయ్యవారు నోరు విప్పకుండానే నేను తినలేదు నేను తినలేదని తలకాయ అడ్డంగా ఊపాడు. నీ అన్న బలరాముడు వాడెందుకు అబద్ధం చెప్తాడు? బలరాముడు కూడా చెప్తున్నాడు కదా నువ్వు మట్టి తిన్నావని, మట్టి తినలేదని అడ్డంగా తలకాయ ఊపుతావేంటి అని అడిగింది. అప్పుడు అయ్యవారు నోరు తెరిచారు. శ్రీకృష్ణ ఉవాచ. ఏంటి మొత్తం నోరు తెరవలా, మాట్లాడడానికి నోరు తెరిచారు. ఏమని? నేనేమీ మట్టి తినలేదు, నాహం భక్షితవానంబ. అబద్ధాలు చెప్తున్నారు అందరూ, నా మీద ఎక్కడ లేని అభాండాలు వేస్తున్నారు. నా నోట్లోకి తొంగి చూసుకో, నా నోట్లో మట్టి ఛాయలుంటే అప్పుడు నేను మట్టి తిన్నట్టు, మట్టి ఛాయలు లేకపోతే మట్టి తిననట్టు. ఎదురుకుండా ఉన్న యశోద తత్ర తెరిచిన నోటిలో దదృశే విశ్వం, ఒక్క మాటలో చెప్పాలంటే మొత్తం చూసింది. మట్టి చారల కోసం వెతికింది. మట్టి చారలు ఎక్కడున్నాయి? మట్టి చారలు కాదు, మొత్తం విశ్వమే కనిపిస్తోంది. అందులో జగత్ కదిలే ప్రతి వస్తువు కనిపిస్తోంది. స్థాస్ను కదలని స్థిరంగా ఉండేటువంటి వస్తువులన్నీ విడివిడిగా కనిపిస్తున్నాయి. ఖం పైన ఉండేటువంటి అంతరిక్షలోకం అది కనిపిస్తోంది. దిశ దిక్కులన్నీ విడివిడిగా కనిపిస్తున్నాయి. మొత్తం ఆకాశంలో తిరిగేటువంటి నక్షత్రాల సముదాయం అంతా కూడా కనిపించింది. చక్రంలాగా ఉండి గిరగిరా తిరుగుతూ ఉండేటువంటి జ్యోతిష్ చక్రం మొత్తం కనిపించింది. పంచభూతాలు మొత్తం కనిపించినాయి. జీవులందరూ కట్టకట్టుకుని కనిపించారు. ఏ జీవుడికి ఆ జీవుడు విడివిడిగా స్పష్టంగా కనిపిస్తున్నాడు. భూగోళం, భూగోళంలో తమ ప్రదేశం, తమ ప్రదేశంలో తమ గొల్లపల్లె, ఆ గొల్లపల్లెలో తాను ఇలా పిల్లవాడిని పట్టుకున్నట్లుగాను చక్కగా కనిపించింది.